అన్ని రకాల రోగులను నయం చేసే వైద్యం ఒక్క హోమియోపతి ద్వారానే సాధ్యమని karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నారు. karimnagar పట్టణంలోని పద్మానగర్లో ప్రకృతి రెస్టారెంట్లో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర 5వ హోమియోపతి కన్వెన్షన్ సైంటిఫిక్ సెమినార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ హోమియోపతి వైద్యం ప్రజల్లో నమ్మకం, విశ్వాసం పెంచాలని హోమియోపతి వైద్యులకు సూచించారు. హోమియోపతి సర్వ రోగాలను నయం చేసే వైద్య సేవలు ఉన్నాయని బాహ్య ప్రపంచానికి నమ్మించవలసిన అవసరం ఉందన్నారు. అయితే అన్ని రకాల రోగాలను నయం చేసే వైద్యం ఒక్క హోమియోపతి ద్వారానే సాధ్యమని అన్నారు.
నమ్మడం కాదు, మీ నమ్మడం కాదు, బాహ్య ప్రపంచానికి నమ్మివ్వాలి. బాహ్య ప్రపంచాన్ని నమ్మించే విధంగా ఈ ట్రీట్మెంట్ ఉన్నది అనే విధంగా, ఈ ట్రీట్మెంట్ సర్వ రోగాలకు సంబంధించి అని చెప్పే విధంగా మీ యొక్క ప్రేరేపణ ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఒక కార్పొరేట్ ఆఫీస్కి వెళ్తాం, ఒక దగ్గుతోటి పోతాం, కడుపు నొప్పితో పోతాం, ఈఎన్టీ ప్రాబ్లంతో పోతాం, కడుపులో ఉన్న గడ్డల గురించి పోతాం. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క డాక్టర్ ప్రిఫర్ చేస్తాడు. You go to oncologist, you go to dentist, you go to dentist. కానీ ఇక్కడ ఏంటంటే అన్ని రకాల వైద్యం చేసే ఒకే ఒక్క doctor, single doctor, homeopathy doctor. That is the great. ఒకటే మెడిసిన్ అన్ని రకాలకు పనిచేస్తుంది, ఒకటే డాక్టర్ అన్నిటికీ వైద్యం చేస్తుంది. That is the greatness of the homeopathy. లేకుంటే కడుపులో గడ్డలకు ఒక డాక్టర్, ఏ హాస్పిటల్ పోవాలి, వేరే ఇంటికి ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలి, రకరకాల సూపర్ స్పెషల్ పోయే వాళ్ళు అన్ని సూపర్ స్పెషల్లో ఒక ఎండి హోమియోపతి డాక్టరే అన్ని రకాల స్పెషాలిటీ ఉన్నది. That is the great. అందుకే ఈరోజు మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలని చెప్పి ఆ కేవీఆర్ హైదరాబాద్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, మీకు విషయం చేయాలి. ఇంకా కూడా మీరు ప్రజలకంతా కూడా సేవ చేయాలని చెప్పి మీ ద్వారా ఆ కుటుంబాలు బాగుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, if you give me one chance, నాకు ఎప్పుడైనా అవకాశం ఇస్తే గిట్ట ఎప్పుడో అలోపతిక్ కానీ ఎన్నిటికో క్యాంపులకు వెళ్తూ ఉంటాం, క్యాంపులు పెట్టిస్తూ ఉంటాం, ఆంకాలజీ స్క్రీనింగ్ క్యాంపులకు కానీ. నేను ఒక 2 days మీ క్యాంప్ నేనే వేస్తాను, సొంతగా నేను పెట్టిస్తా karimnagar లో. ఆ క్యాంపు ద్వారా చాలా మంది కూడా ఉపయోగపడాలి.